ఓటేసినంతకాలం అడగాల్సినటువంటి నెస్టి లేదు. అర్థమైందండి?
అంటే మోడీ గారి పాలన ఎలా అనిపిస్తుంది సార్?
మొదటి ఐదు సంవత్సరాలు చాలా హోప్ఫుల్, నెక్స్ట్ ఐదు సంవత్సరాలు వాళ్ళ వాళ్ళకి మనం మనం బాయ్ బాయ్ అంతే. నాకు తెలుసు రాజకీయాల గురించి, వాళ్ళ గురించి, నా నాయకుల గురించి కూడా తెలుసు. బట్ నాకు తెలిసినంత మటుకు అంత లాఫుల్గా అయితే లేదు
మోడీ గారి పాలన
బెస్ట్. ఎందుకంటే ఒకప్పుడు ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో jump, after five years fifty fifty chance అయిపోయింది. ఎందుకంటే నావాడు దా, నీవాడు పో, అది
అంటే అసలు మెజారిటీ తగ్గడానికి కారణం ఏదనుకుంటున్నారు సార్?
లాబియింగ్. లాబియింగ్ మెయిన్ రాజ్య నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో వాళ్ళకి లాబియింగ్ అంతే.
అంటే మోడీ గారు లాబింగ్ ఎంకరేజ్ చేస్తారు అనుకుంటున్నారా?
ఆయన దృష్టికి వచ్చేది చాలా తక్కువ, పక్కన ఉన్నటువంటి కోట ఎక్కువ. అది
ఆయన దృష్టికి వస్తే ఆయన సహిస్తాడా?
మేబీ ఇప్పుడు ఉన్నటువంటి పొజిషన్లో, ప్రస్తుత పొజిషన్లో తప్పనిసరిగా యాక్సెప్ట్ చేస్తాడు.
ఎందుకని?
ఎందుకంటే బొటాబొటి మెజారిటీ ఉంది కాబట్టి. అదే జమ్గా ఉన్నటువంటి మూడు వందల ముప్పై నాలుగు సీట్లు ఉన్నటువంటి టైంలో is hundred percent correct.
ఇప్పుడు మోడీ చరిష్మా తగ్గింది అనుకుంటున్నారా?
స్లైట్గా ఇప్పుడు అంత మునుపు నైంటీ పర్సెంట్ ఉన్నటువంటిది కాస్త ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ అలా వచ్చేసింది.
మరి ఫ్యూచర్ రేపు ఫ్యూచర్ పరిస్థితి ఏమనుకుంటున్నారు?
ఫ్యూచర్లో ఇప్పుడు మోడీ గారికి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఏమో, ఈయనే ఉంటాడన్న నమ్మకం లేదు. బహుశా రేపు పొద్దున నేను ఉంటానన్న నమ్మకం కూడా లేదు. ఎందుకంటే మనిషి ఆశావహ ఆశావహ దృక్పథంలో బతుకుతాడు. ఈ ఆశ అనేటువంటిది జనాలకి ఇచ్చేటువంటి ఆ ఉచిత పథకాలు ఉన్నాయి చూడండి, వాటి మీద కాదు, కష్టపడి పనిచేసే పథకాల మీద ఉంటుంది.
సార్ ఆంధ్రప్రదేశ్ కూటమి పాలన ఎలా అనిపిస్తుంది సార్?
ఆంధ్రప్రదేశ్
కూటమి పరిపాలన
పగ ప్రతీకారాలతో భ్రష్టు పట్టిపోతుంది.
అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు సార్
ఆయన ఏదో చేశాను, నేను ఆ పథకాలు ఇచ్చాను, పథకాలు ఇవ్వటం మాత్రమే కాదు, అభివృద్ధి అనేటువంటి మెయిన్.
అభివృద్ధి ఎప్పుడైతే ఏం లేదంటారు.
ప్రజెంట్ అనేటువంటిది ఏముంది, సూపర్ సిక్స్ అనేటువంటి హామీలు ఇచ్చాడు ఈయన చంద్రబాబు నాయుడు గారు. చాలామంది కాదు కాదు అంటున్నారు.
సార్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సనాతన సనాతన అంటున్నాడు. ఏ
ఏమండి, ఆయన చెప్పినవి చాలా మటుకు సనాతనమే. ఎప్పుడు పాచిపోయిన లడ్డు తర్వాత, I mean Venkateswara స్వామి లడ్డూలో కల్తీ జరిగిందన్న తర్వాత నేను సనాతని అన్నాడు. అంత మునుపు ఏమన్నాడండి? అంత మునుపు ఏమన్నాడు? ఏమనలేదు కదా. సో ఇప్పుడు నా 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 కుటుంబంలో అందరూ ఉన్నారు, నాకు కులం లేదు మతం లేదు అన్నాడు, మళ్ళీ మతం వచ్చేసింది. సో ఒక రాజకీయ నాయకుడు నాయకుడికి ఉండకూడదు మతం, ఒక రాజకీయ నాయకుడు ఉండకూడదు కులం. అంటే ప్రజలంతా తన వాళ్ళే, ఏ ఏ పార్టీ అయినా ఏ వ్యక్తి అయినా సరే.
వాడు తప్పు చేస్తే దండించు, మంచి చేస్తే శ్లాఘించు, అంటే కొంచెం మెచ్చుకో. ఏం మెచ్చుకోలేం లేదు. నేను నేను బాగా చేశానంటే నేను బాగా చేశాను. ఎవరైనా సరే అంటే నా పార్టీలో నా ప్రభుత్వం రన్నింగ్లో ఉన్నప్పుడు నేను బాగా చేశాను అనుకుంటాడు. ఈయన ఆయన పార్టీలో బ్రహ్మాండంగా లేదు, తగ్గిపోయింది అంటాడు. ఎవరికి వాళ్ళు చెప్పుకోవడం తప్పితే ఇందులో ఉపయోగం ఏం లేదండి.
టీడీపీ పాలన ఎలా అనిపిస్తుంది సార్? అంటే ఇప్పుడు మేము పదహైదు నలభై ఏళ్ళు ఉన్న టీడీపీని కూడా నేనే నిలబెట్టా అని చెప్పారు పవన్ కళ్యాణ్ గారు రాత్రి.
ఏమంటే నాయకుడు ఎప్పుడైతే తలకాయ వంచాడో ఆటోమేటిక్గా చచ్చిపోయినట్టే లెక్క నా దృష్టిలో. నా దృష్టిలో చనిపోయినట్టు లెక్క.
అంతేనా? ఏం సార్ అంత పెద్ద మాట?
ఇలా ఇలా తలకాయ వంచడం, ప్రతి ఒక్కరికి వంచడం అనేటువంటిది చాలా తప్పు. నాయకుడు ఎప్పుడు తలకాయ వంచకూడదు. నాయకుడు ఎప్పుడు తనతో పాటు ఉన్నటువంటి వాళ్ళని తలెత్తుకుని తిరిగేలా చూడాలి.
అంటే అంటే పవన్ కళ్యాణ్ కూడా అన్ని పార్టీలను, అంటే కాంగ్రెస్ని కానీ బీజేపీని కానీ బీఎస్పీని కానీ ఆఖరికి చిన్న చిన్న పార్టీలను కూడా.
అవకాశ రాజకీయవాదాలు చేసేటువంటి వాళ్ళు అతను ఒకడు అంతే.
జగన్ గారు సార్
నాకు పెద్ద పరిచయం లేదు, కానీ
అంటే అంటే సింగిల్గా ఎప్పుడు కూడా ఎవరు పోతున్నారు?
అన్నాడు అన్నాడు సింగిల్గా వచ్చాను, సింగిల్గా గెలుస్తాను. తనతో ఉన్నటువంటి కోటరీ ఎలాంటిది అనేటువంటి తను గమనించలేకపోయాడు. కొంతమంది బాగా తిన్నారు, కొంతమంది తినలేకపోయారు. తినలేకపోయినటువంటి అసంతృప్తులు కొంతమంది ఉంటారు. తిన్నాను అన్నటువంటి బాగుపాడు వాడు పేరు రాకుండా ఉండేది చాలామంది కాపాడుకుంటూ ఉంటారు. ఎవరిని వాళ్ళు కాపాడుకోవడమే తప్పితే మనుషులు ప్రజానీకం, సామాన్య ప్రజానీకం ఇవాళ ఎలా బతుకుతోంది, నేను అవి పెంచాను, ఇవి తగ్గిస్తాను, పెంచినవి ఏంటి తగ్గించినవి ఏంటి,
సార్ ఫైనల్గా కేఏ పాల్ గారి గురించి మీరు ఏమనుకుంటున్నారు సార్?
ఈ జెన్యున్. ఒక జనరల్గా చెప్పాలంటే అటు ఇటు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాడు. But he is chanceless political person.
అంటే మీరు చూసింటారు సార్, అంటే మాకంటే తెలియదు కానీ కేఏ పాల్ గారి గురించి మా తరం వచ్చే టయానికి అంటే పాపం జోకర్గా చిత్రీకరిస్తున్నారు సార్.
లే లే అలా జోకర్ కదా, ఆయన మాట్లాడే మాటల్లో కొంచెం నిజాలు ఉంటాయి, కొన్ని అతిశయోక్తులు ఉంటాయి అంతే.
అన్నా ఇప్పుడు అక్రమ కేసులు బాగా పెడుతున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి, రేపు నేను చుక్కలు చూపిస్తామని కూడా రాత్రి నుండి జనసేనలో సోషల్ మీడియా పెడుతుంది
ఏం లేదండి, ఆడ ఏం లేదు. వైఎస్ఆర్ కార్యకర్తలు వైఎస్ జెండా మోసిన ఎవడు భయపడేదేం లేదు, ఎవడు భయపడడు.
గట్టిగా.
ఇప్పుడు జగనన్న సోనియా గాంధీ గిరిగించినప్పుడే ఇన్ని పద్దెనిమిది పంతొమ్మిది నెలలు ఆయన భయం పడలేదు. ఇప్పుడు జగనన్న గురించి ఆ మాత్రం ఒక మరొక నలభై ఐదు నెలల జైలు ఉండమే ఏందే, మళ్ళీ వస్తాం జైలు ఉంటాడు.
ఉంటారా ఉంటారా జైల్లో?
అన్న గురించి ఏమైనా పారా తీయడానికి ఏపీ ప్రజలు రెడీగా ఉన్నారు. అన్న ఎక్కడ కాదు, అన్న యూఎస్ వరకు ఉన్నారు. అన్న సంబంధించిన ఫ్రెండ్ సర్కిల్ ఏంది, అన్న సం అభిమానులు వేరు. అన్న వచ్చాడంటే వేరే లెవెల్లో కొన్ని కోట్ల మంది ప్రజలు అన్న దగ్గరకు వస్తారు. నేను జనసేన ఏమొచ్చింది, మా ఏదో తిప్పి తిప్పి కొడుతాక ఆ బిర్యానీకి మందుకి ఏదో వచ్చి ఉంటారు.
అంతేనా?
అర్థమైందా? జగన్ వస్తే జగన్ సొంత వెహికల్తో సొంత పెట్రోల్ పెట్టుకుని వస్తారు. వాళ్ళు అన్నారు మా గురించి ఫ్రీగా వచ్చారు, మా గురించి కాదు, ఎవరికాడు ఎంత ఇచ్చారు, అందరికీ బిర్యానీ ఫ్రీగా ఉడికి ఏం లేకుంటే ఎవడు రాడు
వైసీపీ వాళ్ళంతా సైకోలు, వాళ్ళంతా సైకో సీజన్ చూపిస్తారు, రౌడీలు అంటున్నారు మరి జనసేన కానీ టీడీపీ వాళ్ళు.
కదా. సిక్స్ గ్యారంటీ అని చెప్పిన ఎవరు చీటింగ్నే వాళ్ళు రౌడీలు కాదా? ఇప్పుడు విజయవాడలో రౌడీలు కాదా? ఎమ్మెల్యే రౌడీలు కాదా? ఎవడు రౌడీ? అందరు రౌడీలే. ఆయన ఎందుకు రౌడీ అవుతాడు అంటే డబ్బులు ఇచ్చాడు రౌడా? అంటే జగనన్న డబ్బులు ఇస్తాడని జైలు వేస్తారా? జగనన్న జెండా మొత్తం మనం జైలు వేస్తారా? దేని గురించి జైలు వేస్తారు సార్? తగ్గేది లేదు, ఏమి లేదు. తర్వాత నలభై ఎనిమిది సప్త సముద్రంలోనే జగన్ గురించి వచ్చే విధులు ఉన్నారు. మేము కార్యమోషన్ వాళ్ళు సప్త సముద్రాలు ఉన్నా కూడా అన్న తీసుకొచ్చి గ్యారంటీ ఉంది. ఈరోజు అందరూ రెడీగా వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు. అదే అసలు విషయం అక్కడ.
అంతేనా?
అంతే.
పన్నెండేళ్ళు.
పన్నెండు నెలలు, పన్నెండు ఇంటూ నలభై నలభై ఎనిమిది నలభై ఇంటూ పన్నెండు నలభై ఎనిమిది నెలలు ఏం ప్రాబ్లం లేదు. తర్వాత నలభై తొమ్మిది మనదే. ఆడ సీఎం విజయవాడలో అన్న జగరేస్తాడు, అంత అయిపోద్ది, వైఎస్లా చెప్తాడు, అంతే, ఇంకేం లేదు.
మరి ఈసారి జగన్ టూ పాయింట్ టూ అంటున్నాడు, మరి టూ పాయింట్ ఎలా ఉండబోతుంది?
Two point zero two point zero అలా అసలు ఉంటుంది, మామూలు విషయం కాదు. వన్ పాయింట్ జీరో చేశారు, two point zero three point zero అది అది వేరే లెవెల్ ఉంటుంది.
అంటే కార్యకర్తను కూడా పట్టించుకోలేకపోయాను ప్రజలకు అంత మంచి చేయడంలో అని అని కూడా అన్నారు.
ఇప్పుడు పట్టించు ఇప్పుడు తెలుస్తుంది అన్నకు తెలుస్తుంది. ఏమో అప్పుడు బిజీగా ఉండొచ్చు, కొంచెం ఎక్స్పీరియన్స్ ఏదో ఉండొచ్చు. ఇప్పుడు ఆయన కష్ట సుఖాలు అన్నీ ప్రజలకి వెళ్ళి నేర్చుకున్నాడు కాబట్టి ఇప్పుడు తెలుసుకున్నాడు అన్న.
ఈసారి ఉంటుందా మరి?
ఉంట two point zero two point one one two అలా వెళ్ళిపోతాడు, ఇంకా తగ్గేది లేదు అక్కడ. చెప్పాడు అన్న టూ పాయింట్ జీరోలో వచ్చిన సప్త సమాధులు సముద్రంలో వదిలేది లేదని చెప్పాడు కదా, ఇది కూడా సేమ్ అలాగ అవుతుంది. భయం పడిన అవసరం లేదు. మాకు గ్రీన్ బుక్ ఉంది, రెడ్ బుక్ రాశాడు, గ్రీన్ బుక్ దాన్ని మంచి కూడా మంచి చేసాడు, మంచి కూడా వేసుకుంటారు అక్కడ.
అంతేనా?
అది.
ఎలా అనిపిస్తుంది మరి మీ మీ తోటి యాక్టర్ అనుకోవచ్చు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు ఆంధ్రప్రదేశ్కి, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది సార్, చాలా బాగా చేస్తున్నారు. కన్ఫామ్గా ప్రజలందరికీ న్యాయం చేశారని అనుకుంటున్నాను. సార్ గురించి ఇంకా ఎక్కువ మాట్లాడలేము, ఎందుకంటే సార్ గురించి తెలుసు కాబట్టి చెప్తున్నాను. ప్రజలందరికీ అయితే ఖచ్చితంగా న్యాయం చేస్తారు.
చూసారు ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ గారిని?
చూసాను నేను.
ఎలా అనిపిస్తుంది అంటే ఆయన మాట్లాడే అంటే అందరు రాజకీయ నాయకులు లాగా అయితే లేడు, చాలా డిఫరెంట్గా ఉన్నాడు.
లేదు లేదు లేదు, చాలా మంచోడు సార్. ఖచ్చితంగా జనాలకైతే హండ్రెడ్ పర్సెంట్ చేశారనే చెప్తున్నా నేనైతే.
అంటే సనాతన ధర్మం గురించి మాట్లాడడం కానీ ప్రతిదీ కూడా చాలా డెప్త్గా మాట్లాడుతున్నాడు, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా మాట్లాడుతున్నారు సార్. సార్ గురించి మనం ఎక్కువ మాట్లాడలేము, ఎందుకంటే సార్ మీద చాలా గౌరవం నాకు. చాలా బాగా మాట్లాడతారు, చాలా బాగా చేస్తారు అనేసి నేను చెప్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ ఏపీ రాష్ట్రానికి అయితే ఖచ్చితంగా న్యాయం జరిగిద్ది, అంతే.
అంతేనా? అంత ముందున్నప్పుడు జరగలేదా?
అంతకుముందు ఇంకా మనం వాళ్ళ గురించి తెలియదు, ఎందుకంటే సార్ గురించి తెలుసు కాబట్టి చెప్తున్నాను నేను.
ఫ్యూచర్ ఆఫ్ సీఎం అని అనుకోవచ్చా? Future of Andhra C M
Hundred percent అనుకోవచ్చు సార్ గురించి, హండ్రెడ్ పర్సెంట్ అవుతారు.
C M అవుతారా అని అనుకుంటున్నారు? ఎప్పుడు
ఇప్పుడు అనేది నాకు ఖచ్చితంగా అయితే సార్ అవుతారు హండ్రెడ్ పర్సెంట్. ఈ ఫైవ్ ఇయర్స్ది మళ్ళీ వచ్చినప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ సార్ అయితే అవుతారు ఖచ్చితంగా.
సీఎమ్మా?